Welcome to Oneindia Telugu. T20 World కప్లో సూపర్ 8 మ్యాచ్లో మరో ఉత్కంఠభరితంగా మ్యాచ్ జరిగింది. అదే Bangladesh వర్సెస్ Afghanistan. ఈరోజు do or die అనే మ్యాచ్లో Bangladesh ఓడిపోయి Afghanistan గెలిచింది. సో ఈ నేపథ్యంలోనే మరో పక్క చూసుకుంటే మాత్రం దర్జాగా సెమీస్కి అడుగుపెట్టింది Afghanistan. ఒకవేళ Bangladesh గెలిస్తే మాత్రం ఆస్ట్రేలియా సెమీస్కి చేరేది. కానీ పోరాట పటిమతో Afghanistan ఆల్రౌండర్ ప్రదర్శనతో మొత్తంగా ఏకంగా తొలిసారి ICC టోర్నమెంట్లో సెమీస్కు చేరుకుంది. సో ఒకసారి స్కోర్స్ వివరాలు చూసుకుంటే మాత్రం ఫస్ట్ బ్యాటింగ్ చేసిన Afghanistan కీలక మ్యాచ్లో మాత్రము బ్యాట్స్మెన్స్ విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం 20 ఓవర్లు ఆడి 115 పరుగులు చేసి 5 వికెట్లు కోల్పోయింది. సో అందులో చెప్పుకోదగ్గ స్కోర్ అంటే ఓపెనర్ Gurbaz మాత్రమే 43 రన్స్ చేశాడు. ఆయన 35 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్స్తో 43 పరుగులు చేసి జట్టుకు పోరాడే స్కోర్ను అందించాడు. ఇకపోతే Bangladesh బౌలర్లో రిషాద్ మాత్రము ఏకంగా 3 వికెట్ 4 ఓవర్లు వేసి 26 రన్లు వేసి 3 వికెట్లు తీశాడు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము Bangladesh మాత్రము ఓడిపోయింది. సో ఇంటి దారి పట్టింది. ఇక సెకండ్ బ్యాటింగ్ విషయానికి వస్తే మాత్రము Bangladesh కీలక మ్యాచ్లో తప్పక గెలవాల్సిన మ్యాచ్లో మాత్రము ఒకవేళ గెలిచినా కూడా ఇంటికి వెళ్ళే సూచనలో కూడా Bangladesh ఓడిపోయింది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము జట్టులో పూర్తిగా బ్యాట్స్మెన్స్ మొత్తం విఫలమైనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు Afghanistan బౌలర్లు Rashid Khan, Naveen-ul-Haq ఏకంగా బౌలింగ్ కట్టదిడ్డమైన లైన్ అండ్ లెంగ్త్ బంతులు వేసి బ్యాట్స్మెన్స్కు తీవ్ర ఇక్కట్లు పెట్టించారు. సో ఇద్దరు కట్టదిడ్డంగా బౌలింగ్ చేయడంతో ఒకానొక దశలో కీలక వికెట్లు చేర్చేసుకున్న నేపథ్యంలో కూడా ఓపెనర్గా వచ్చిన Litton Das మాత్రము చివరి వరకు పోరాడి కూడా విజయాన్ని అందించలేకపోయారు. సో Litton Das ఒక్కడే 54 పరుగులు చేసి 49 బంతుల్లో కొంచెం జట్టుకు గౌరవప్రదమైన స్కోర్ అందించాడు. లేదంటే ఆ స్కోర్ కూడా Bangladesh చేసేది కాదు. సో Afghanistan బౌలర్లు చూసుకుంటే మాత్రం Naveen-ul-Haq మాత్రం 3.5 ఓవర్లు వేసి 26 రన్లు ఇచ్చి ఏకంగా 4 వికెట్లు తీశాడు. అందులో కీలకమైన వికెట్ తీశాడు. సో లాస్ట్ ఓవర్లో కూడా 9 బంతుల్లో 9 పరుగులు అవసరం ఉన్న నేపథ్యంలో కూడా Naveen-ul-Haq ఏకంగా ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసి జట్టుకు విజయాన్ని అందించని చెప్పుకోవచ్చు. ఇకపోతే Afghanistan Rashid Khan కెప్టెన్గా వ్యవహరించిన తీరు కూడా అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అతనిచ్చిన సూచనలు కానీ అటు ఫిలింలో ఉన్న డారెన్ బ్రేవో సూచనలు కానీ జట్టుకు చాలా ఉపయోగం అని చెప్పుకోవచ్చు. సో Rashid Khan కూడా 4 ఓవర్లు వేసి 23 రన్లు ఇచ్చి 4 వికెట్లు తీశాడు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ రోజు జరిగిన మ్యాచ్లో కానీ Bangladesh వర్సెస్ Afghanistan మ్యాచ్లో Afghanistan గెలిచి దర్జాగా ICC టోర్నమెంట్లో తొలిసారిగా సెమీస్కి చేరుకుంది. సో Bangladesh ఓడిపోయిన నేపథ్యంలో ఇంకా మరోపక్క అదే గ్రూప్లో ఉన్న ఆస్ట్రేలియా మాత్రం ఇంటి దారి పట్టింది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ రోజు జరిగిన మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగిందని సందేహం ఏమాత్రం లేదు.